Liquor case A P రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. సిట్ దర్యాప్తు స్పీడప్ కావడం, అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉండడం సరికొత్త చర్చకు దారితీస్తోంది. ఈ కేసులో వైసీపీ అధినేత జగన్ ని అరెస్ట్ చేస్తారు అన్న ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే జగన్ అరెస్ట్ అవుతారా అన్న ప్రశ్నకు మంత్రి లోకేష్ చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందని ఆన్సర్ ఇచ్చారు.
AP liquor case విచారణ కీలక దశకు చేరుకుంది. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేసిన సిట్ అదనపు ఛార్జ్షీట్ వేసేందుకు రెడీ అవుతోంది. ఈ కేసులో ఏ ఫార్టీగా ఉన్న వరుణ్ ఇచ్చిన సమాచారంతో ఇటీవల రంగారెడ్డి జిల్లా ఫామ్ హౌస్లో సిట్ అధికారులు పదకొండు కోట్ల రూపాయల నగదును గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు ఈ ఇష్యూ రాజకీయంగా దుమారం రేపుతోంది. కూటమి నేతలు, వైసీపీ నేతల మధ్య మాటల మంటలు రేగుతున్నాయి. జగన్ అరెస్టు తప్పదని టీడీపీ నేతలు అంటున్నారు.
కానీ తప్పదు, వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇవాళ ఈడీ ఈడీ కూడా రంగంలోకి వస్తుంది. కేవలం వంద కోట్ల రూపాయల దానికే ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం చేసావు. వేల కోట్ల కుంభకోణాన్ని ఎలా వదిలేయాలి? మళ్ళీ కక్కించాలి, దాన్ని వసూలు చేయాలి. దుర్మార్గుని అసలు ఎవరైతే మెయిన్ దోషో అతను శిక్షించబడాలి. Hundred percent big boss Jagan సీఎంగా అధికార దుర్వినియోగం చేసి దోచుకున్నాడు కనుక అతనే ముఖ్య దోషి. అతనే రాజమండ్రి సెంట్రల్ జైలు వసూలు లెక్కాల్సిన రోజుల దగ్గరలో ఉన్నాయి, అవుతుందని భావిస్తా ఉన్నాం.
సిట్ వేసిన ఛార్జ్షీట్లో జగన్ పేరు ప్రస్తావనకొచ్చింది. కానీ నిందితుడిగా చేర్చలేదు. మరికొన్ని రోజుల్లోనే మరో ఛార్జ్షీట్ దాఖలు చేయబోతోంది. ఈ సమయంలోనే జగన్ అరెస్ట్ అవుతారనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మద్యం కుంభకోణం కేసులో జగన్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని, ఎవరూ ఆపలేరని చెప్పుకొచ్చారు. ఇక జగన్ అరెస్టుపై మంత్రి లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ అరెస్ట్ అవుతారా అనే ప్రశ్నకు ఆసక్తికరంగా సమాధానమిచ్చారు లోకేష్. చట్టం తన పని తాను చేసుకువెళుతుందంటూ ఆన్సర్ ఇచ్చారు.
చట్టం దాన్ని పని చేసుకుంటూ వెళ్తుందండి. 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 చట్టం దాన్ని పని చేసుకుంటూ వెళ్తుందండి.
అంతేకాదు, ఒక లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్ల రూపాయలతో బంగారం కొంటుందా అని ప్రశ్నించారు మంత్రి లోకేష్. ఆ బంగారం ఎవరికి వెళ్ళిందని క్వశ్చన్ చేశారాయన. అవినీతిలో కూడా అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ చేశారని సెటైర్లు వేశారు.
చిత్రం ఏంటంటే ఒక లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్లు బంగారం ఎప్పుడు కొంటుందండి? అది రా మెటీరియలా మద్యానికి బంగారం? నాలుగు వందల కోట్లు అంటే మాకున్న ఇప్పటివరకు బయటకు వచ్చింది, ఇంకెంతుందో ఇంకా ఐదు సంవత్సరాల రికార్డులు కదా, టైం పడుతుంది. నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైన బంగారం ఒక లిక్కర్ కంపెనీ కొనింది అంటే ఎవరికి వెళ్ళిందా బంగారం? Simple question. దాని ముందర వాళ్ళు ఎప్పుడు కొనలేదు, దాని తర్వాత ఎప్పుడు కొనలేదు. అంటే ఈ ఐదు సంవత్సరాల ముందర వాళ్ళు ఎప్పుడు బంగారం కొనలేదు, ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఏనాడు బంగారం కొనలే. మళ్ళీ అప్పుడే ఎందుకు కొన్నారు? అది కూడా నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైన బంగారం, ఇంతంత కాదు.
అంటే నా నా అంటే ఎంత అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ చేశారో అవినీతిలో కూడా నాకు అర్థమైంది అప్పుడు. ఎందుకంటే అప్పుడు బంగారం ధర కూడా తక్కువ ఉండే, ఇప్పుడు విపరీతం పెరిగిపోయింది. అంటే క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్కి ఒక అద్భుతమైన ఉదాహరణ. ఒక్క లిక్కర్లోనే అడ్డగోలుగా క్రిమినలైజేషన్ చేశారు. ఇప్పుడు ఆధారాలతో మాకు దొరికినాయి. అదాన్ డిస్టిలరీస్కి డబ్బు వెళ్ళింది, అదాన్ డిస్టిలరీస్ నుంచి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి డబ్బులు వెళ్ళినాయి without any agreement.
TDP BJP నేతల ఆరోపణలను వైసీపీ ఖండించింది. తప్పుడు కేసులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఆ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. మొత్తానికి ఏపీలో లిక్కర్ కేసు చుట్టూ రాజకీయం తిరుగుతోంది.